హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మనం అటుకుల తాలింపును చేసుకుందాము. ఇవి ఈవినింగ్ స్నాక్స్లోకి టీ తాగుతూ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. అటుకుల తాలింపు కొరకు ఇక్కడ నేను పావు కిలో పేపర్ అటుకులను తీసుకున్నాను. అలాగే పల్లీలు, పుట్నాలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక 5 పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా తీసుకున్నాను. పేపర్ అటుకులను తీసుకున్నాం కదండి. అటుకులు వేగే వరకు వేయించుకుందాం సన్న మంట మీద. ఇలా కిందికి పైకి అనుకుంటూ కలుపుతూ వేయించుకోవాలండి. అప్పుడు అటుకులు అయితే విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా అంటే ఇలా రావాలి అటుకులు. ఓకే అండి, ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బగోన్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసుకుందాం, పచ్చిమిర్చి, దాంట్లోకి కరివేపాకు. మిర్చి వేగుతుంది. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఆల్మోస్ట్ ఎర్రగా వేగుతున్నాయండి. ఇప్పుడు ఇందులోకి పప్పుట్నాలను వేసుకుందాం. కొద్దిగా ఇవి కూడా రోస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే చలికాలంలో మెత్తబడతాయి కాబట్టి. దీంట్లోకి పసుపు వేసుకుందాం. దీంట్లోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాము, టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లేకపోతే ఉల్లిపాయలను కచ్చపచ్చగా దంచుకొని కూడా వేసుకోవచ్చు. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం.
మొత్తం పోపు అంతా వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి అటుకులను, వేయించుకున్న అటుకులను తీసుకుందాం. పోపు దాంట్లో పోసుకోవాలండి. కొంచెం కొంచెం చెంచాతోటి వేయించితే విరిగిపోతాయి కాబట్టి ఇలా కిందికి పైకి కదుపుకుంటూ వేయించుకోవాలి. అన్నిటికీ పోపు అయితే పడుతుంది. ఈవెన్గా కలిసే వరకు ఇలా కిందిది పైకి అనుకుంటూ వేయించాలి అనాలండి. స్పూన్ పెడితే ఇరిగిపోతాయి, అవి పేపర్ అటుకులు కాబట్టి. ఇలా కొంచెం సేపు అన్నీ స్టవ్ మీద పెట్టేసుకుంటే ఓకే అండి. ఓకే అండి, కిందిది పైకి అనుకుంటూ కలిపాం కదా. ఇప్పుడు స్పూన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఈవెన్గా వేగాయో లేవో కిందికి పైకి కలుపుకుంటూ. ఓకే అండి, వేగాయి. మంచిగా పొడి పొడిలాడుకుంటూ కరకరలాడుతున్నాయి. ఇలా తుంచితే విరిగితే వేగినట్టేనండి. ఓకే, వేగాయి. ఒకసారి కలుపుకుందాము. ఓకే అండి, రెడీ. అటుకులు మాత్రం రెడీ. ఇవి ఈవినింగ్ స్నాక్లోకి బాగుంటాయి. అలాగే టీ తాగుకుంటూ తినొచ్చు.
ఇంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకునే అటుకుల తాలింపు.